హలో అండి, జై శ్రీకృష్ణ. నేను మీ రజని. మనకి ఈ వెనుక భాగం వచ్చేసేమో చిన్న సైజు లాగా అనిపిస్తుంది చూడడానికి. ఇంకా ముందు భాగం వచ్చేసరికి నడుము దగ్గర 31 ఇంచులే ఉందండి. ఈ పైన చూసుకుంటే గనక మన కాజా పట్టి నుంచి ఇక్కడికి కొలిస్తే 10.25 ఇంచులు ఉందండి. 10.25 ఇంచులు ఉంది. కానీ మీరు గమనించినట్టయితే వెనక భాగము తక్కువ, ముందు భాగం ఎక్కువ ఉంది. ఇది కటోరీ బ్లౌజ్ కాబట్టి కటోరీ బ్లౌజుల్లో ముందు భాగము ఎక్కువ శాతం మంది ముందు భాగం ఎక్కువ, వెనక భాగం తక్కువ ఉండేటట్టు కుడతారండి. మీరు చూసినట్టయితే కనుక ఇక్కడ చూడండి, కటోరీ వచ్చేసి చాలా పెద్దగా పెట్టారు వీళ్ళు. నిజానికి ఇది 38 చెస్ట్ బ్లౌజు, కానీ వీళ్ళు 42 సైజుకి కటోరీ ఎంత పెట్టాలో అంత సైజు పెట్టేసరికి అక్కడ క్లాత్ అంతా ఎక్కువ అవుతుంది కాబట్టి చూడండి మొత్తం క్రాస్గా వచ్చేసింది అనమాట కుట్లు. మనకి ఎప్పుడైనా కుట్లు స్ట్రైట్గా రావాలి అని అనుకుంటాం కదా, స్ట్రైట్గా వస్తేనే మంచి ఫినిషింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది కదా మనకి. అందుకని మనం ఏం చేయాలి అంటే ఇది మొత్తము తెరిచి ఇట్లా మొత్తం తెరిచేసుకొని హుక్కు కాజా పట్టి నుంచి మొత్తం కొలిస్తే కనుక మీకు పర్ఫెక్ట్గా ఎంత ఉంది అనేది తెలుస్తుంది. ఏ బ్లౌజ్ అయినా సరే ముందు ఇక్కడి నుంచి చూడండి, ఈ కాజా పట్టి నుంచి ఇక్కడికి, మళ్ళీ ఇక్కడి నుంచి ఈ కొన వరకు, మళ్ళీ అక్కడి నుంచి ఈ గుండీల పట్టి వరకు మొత్తము ఎంత ఉంది చూసుకోండి. టేప్ పైన మనకి నాకు 38 ఇంచెస్ వచ్చిందండి, 38 ఇంచెస్ వచ్చింది. కానీ మనము ఓన్లీ ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఛాతీ అదే ముందు భాగంలో కాజా పట్టి లేదా హుక్కు పట్టి నుంచి కొలిచి అది ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారము కట్ చేస్తే సరిపోతుంది అనుకుంటాం కదా. కానీ ఇది బ్యాక్ పార్ట్ ఒక రకము, ఫ్రంట్ పార్ట్ ఒక రకము వచ్చినప్పుడు మనము కన్ఫ్యూజ్ కాకుండా ఇది మొత్తం ఒకసారి కొలిస్తే మనకు పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది తెలుస్తుంది. నాకు ఇప్పుడు ఇది 38 ఇంచెస్ వచ్చింది. 38 ఇంచెస్ వచ్చినప్పుడు మనకి కట్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ కూడా తక్కువ పడుతుంది. ఇంకా తర్వాత మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. మనము 38 ఇంచెస్ అయితే కనుక టక్స్ ఒక విధంగా పెట్టుకుంటాము, క్రాస్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా కటోరీ బ్లౌజ్ అయినా సైజులు కొంచెం చేంజ్ అవుతాయి. ఇంకా వీళ్ళు వచ్చేసి కటోరీ 42 చెస్ట్కు సరిపోయేంత పెట్టారు కాబట్టి.